Hi friends, welcome back to my channel.
Hi దోస్తులు, అందరికి నమస్తే. Welcome to my channel. Friends చూడండి, మొట్టమొదటిగా మా ఊర్లోకి చెరుకు కటింగ్ machine వచ్చింది. దీన్ని అందరూ చూసి విచిత్రంగా చూస్తుర్రు ఈ మిషన్ని. చూడండి ఫ్రెండ్స్, విచిత్రం ఏంటంటే ఈ చిన్న ట్రాక్టర్కు లోడింగ్ చేసేది దానికి ఫ్రంట్ టైర్ లేవు. అందరూ అందుకే విచిత్రపోతుర్రు, ఏంది ఇది ఎట్లా నడుస్తుందని. నాకు కూడా డౌట్గానే ఉన్నది ఇది ఎట్లా నడుస్తుందని. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. అంతకుముందు యూట్యూబ్లో చూసినా కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా. దీని సౌండ్ అయితే machine సౌండ్ ఫుల్ వస్తుంది, ఏం వినబడతలేదు పక్కన ఏం మాట్లాడినా కానీ బాగా సౌండ్ వస్తుంది చూడండి. ఫ్రెండ్స్ అన్లోడ్ చేస్తారు చూడండి. హైట్ సరిపోలేదని కింద భూమిని కొంచెం జేసీబీతో తవ్వించి లారీ అందులోకి దించి అన్లోడ్ చేస్తుర్రు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.